హాయ్ అండి, ఈరోజు మా ఆంధ్ర స్టైల్లో శనగపప్పు పచ్చి రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇది ముఖ్యంగా రాజమండ్రి సైడు చాలా వరకు అందరికీ తెలిసిన కర్రీ అండి. మిగతా వాళ్ళకైతే అంతగా తెలియదని అనుకుంటున్నాను. కానీ రాజమండ్రి సైడ్, ముఖ్యంగా గోదావరి సైడ్ ఎక్కువ ఇలానే చేసుకుంటారండి. పచ్చి రొయ్యలు శనగపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుందండి. మీరు మా కష్టాన్ని గుర్తించి మీరు చేయగలిగింది ఒక్కటేనండి, కేవలం ఒక లైక్ ఇవ్వడం మాత్రమే. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యలు పెనంలో వేసుకొని వాటర్ ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలండి. ఇందు కొంచెం వేగిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు వేసుకొని వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను రెండు వందల రొయ్యలు తీసుకున్నానండి, రెండు వందల రూపాయలు. ఇవి కొంచెం పెద్ద సైజేనండి, పల్లెటూరులో కాబట్టి కొన్ని ఎక్కువే వస్తాయండి. ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. పెనం పెట్టుకొని గ్యాస్ మీద ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు కావాల్సిన ఇంగ్రీడియంట్ చూపిస్తానండి. ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఆలుగడ్డ. ఇక్కడ నేను పావు కిలో ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని తప్పకుండా ఆవాలు చిటుపట్లు ఆడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ ఉడుకుతూ ఉంటుంది. ఇంతలో మనం శనగపప్పు ఒక గ్లాస్ తీసుకొని రెండు గంటలు నానబెట్టుకొని రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కకు తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయ ఉడికిపోయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ, రెండు టమాటాలు వేసుకొని ఇవి కూడా మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మసాలాలన్నీ మాడిపోకుండా ఒకసారి కలుపుకొని మసాలాలు ఉడకడానికి అలాగే రొయ్యలు కూడా ఉడకడానికి కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే శనగపప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కదండి. రొయ్యలు కుక్ ముందుగానే కుక్ చేసుకుంటే పప్పు అనేది ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుందండి. రెండు ఈక్వల్గా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఇది గ్రేవీ కర్రీ కంటే కొంచెం డ్రై కర్రీ లెక్క అయితేనే బాగుంటుందండి. ఇలా ఉడికించుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉప్పు కారాలు సరి చూసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ రొయ్యలు ఫ్రై చేసేసుకున్నామండి, పప్పు కూడా ఉడికించేసుకున్నాం కాబట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని వాటర్ కొంచెం ఇంకిపోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి రొయ్యలు ఆలు ఆలు శనగపప్పు కర్రీ రెడీ అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైకే మాకెంతో సపోర్ట్గా ఉంటుందండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసి షేర్ చేయండి. Thank you for watching.